హైదరాబాద్ సంస్థానానికి సంబంధించినటువంటి నిజాం మరియు భారతదేశం యొక్క ప్రతినిధి అయినటువంటి ప్రతినిధిగా మరియు భారత ప్రభుత్వానికి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా మరియు హోమ్ మినిస్టర్గా పనిచేస్తున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ మధ్య స్టాండ్ స్టిల్ ఒప్పందం ఒకటి జరిగింది. అంటే ఈ స్టాండ్ స్టిల్ ఒప్పందము తర్వాతనే ఆపరేషన్ పోలో హైదరాబాద్ సంస్థానంపై మిలిటరీ దాడి జరిగింది, చేసుకున్నారు. దాని తర్వాత ఓటమి యుద్ధమా అది తర్వాత తేలింది. నిజాం ప్రభుత్వం అయితే విలీనానికి ఒప్పుకున్నది యుద్ధమైన తర్వాత ఈ యొక్క స్టాండ్ స్టిల్ అంతకంటే ముందు జరిగింది. కాబట్టి ఆ యొక్క స్టాండ్ స్టిల్ ఒప్పందం ప్రకారం కొన్ని అంశాలను ఇక్కడ చెప్పుకున్నారు. అనగా ఇక్కడ ఉన్నటువంటి పోస్ట్ టెలిగ్రాఫ్ రైల్వే యథాతథంగా కొనసాగాలి. అనగా లార్డ్ మౌంట్ బాటం ప్రభుత్వంతో ఉన్నప్పుడు బ్రిటిష్ ప్రభుత్వముతో ఈ యొక్క నైజాం సర్కారుకు ఉన్నటువంటి ఒడంబడిక ప్రకారం భారత ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొనసాగింది. అయితే ఈ యొక్క స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ మీద నిజాం నవాబ్ అయిన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సంతకం చేశారు 29 నవంబర్ 1947, అనగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత. అట్లాగే భారతదేశం తరఫున ప్రతినిధిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ యొక్క సంస్థానాలు 565గా ఉన్నటువంటి సంస్థానాల ప్రతినిధులతో, ఆ యొక్క రాజులతో, ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులతో చర్చించడం, సంతకాలు చేయడం, ఒప్పందాలు చేయడం అనేది అప్పుడు ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క పోర్ట్ఫోలియోలో విధించినటువంటి బాధ్యత. ప్రధానమంత్రిగా అప్పుడు జవహర్లాల్ నెహ్రూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ఫెయిల్ అయిన ఫలితంగానే ఆపరేషన్ పోలో జరిగింది. ఈ ఆపరేషన్ పోలో తర్వాత భారత సైన్యానికి ఈ యొక్క నిజాం సైన్యం సరెండర్ అయిపోయింది కాబట్టి ఈ యొక్క విలీన ప్రక్రియ సజావుగా కొనసాగింది. కానీ ఇంతకంటే ముందు చాలా వరకు చాలా రకాల ప్రతిపాదనలు వచ్చినవి. ఆ ప్రతిపాదనలలో ప్లేబిసైట్ కూడా ఒక ప్రతిపాదన. ఆ ప్లేబిసైట్ ప్రతిపాదన కాశ్మీర్ దేశాన్ని అప్పటి వరకు ఉన్నటువంటి వాళ్లకు భారత ప్రభుత్వానికి మధ్య అలాంటి ఒప్పందాలు చేస్తున్నటువంటి అధికారము సర్దార్ వల్లభాయ్ పటేల్కే ఉంది. కాబట్టి ఇక్కడ మొట్టమొదటగానే మరియు ఇంపార్టెంట్గానే ఇక్కడ ధనిక రాష్ట్రమైనటువంటి ధనిక దేశమైనటువంటి హైదరాబాదును ఆక్యుపై చేసుకోవడము లేకుంటే విలీనము చేసుకోవడము ద్వారా ధాన్యాగారాలను తన హస్తగతం చేసుకొని భారతదేశానికి ఉండవలసిన ఇవ్వవలసినటువంటి ఆహారాన్ని సప్లై చేయడం ఈజీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ దాడి చేయడం జరిగింది. దాన్ని ఆపరేషన్ పోలో అంటారు.